దేవునిచే మిక్కిలి ప్రేమింపబడు సహోదరి సహోదరులారా, అందరికీ దేవుని నామం పేరిట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఈరోజు తపస్సు కాలంలోని 20వ రోజులోకి ప్రవేశించాం. ఇంచుమించుగా ఆల్మోస్ట్ మనము తపస్సు కాలంలో మధ్యలోకి వచ్చేసాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశం పాపం, పాప సంకీర్తనం. అయితే పాపం అంటే ఏంటి, పాప సంకీర్తనం మనం ఎందుకు చేయాలి? ఆల్రెడీ యేసు ప్రభు మన కోసం మరణించి తన రక్తంచే మన పాపాలను కడుగుతున్నాడని మనకి దైవసభ చెప్తూ ఉంది. అయినప్పటికీ కూడా అసలు పాప సంకీర్తనం ఎందుకు చేయాలి, పాపం అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. పాపాన్ని ఒప్పుకోవడం అంటే పశ్చాత్తాపం, క్షమాపణ మరియు సయోధ్య వైపు అవసరమైన దిశగా తరచుగా దేవునికి గురువు ద్వారా తప్పుని అంగీకరించి ఒప్పుకొని మనం పాపాత్ములమని మనము దేవుని వైపు మరలి రావడమే పాప సంకీర్తనం. పాపం అంటే ఒకరి చర్యలు లేదా ఆలోచనలు నైతిక లేదా మతపరమైనటువంటి ప్రమాణాన్ని ఉల్లంఘించిన మనము గుర్తించడమే పాపం. అయితే మనకి పాప సంకీర్తనం దేనికి అవసరం, అసలు పాప సంకీర్తనం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మనము ఇప్పుడు చూద్దాం. అయితే మొదటగా పాప సంకీర్తనం దేనికి అవసరం అంటే పశ్చాత్తాపానికి అవసరం అన్నమాట. అయితే పశ్చాత్తాప ప్రక్రియలో ఒప్పుకోలు తరచుగా ఒక కీలకమైన దశగా పరిగణించబడుతూ ఉంది. ఇక్కడ వ్యక్తులు తమ యొక్క పాపాలను ఒప్పుకొని అంగీకరించి పశ్చాత్తాపం వ్యక్తం చేయడమే పాప సంకీర్తనం. అయితే రెండవదిగా పాప సంకీర్తనం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే క్షమాపణకి అవసరం. ఒప్పుకోలు లేదా పాప సంకీర్తనం అంటే వినయంతో కూడిన చర్య మరియు పాపాలను ఒప్పుకోవడం వల్ల దేవుడు మనల్ని క్షమించి తర్వాత దుర్గతి నుండి, దుర్నీతి నుండి శుద్ధి చేసి మనల్ని సక్రమైన మార్గంలో నడిపించడానికి మనకి పాప సంకీర్తనం అనేది తోడ్పడుతుంది. అంతేకాకుండా వినయం మరియు దేవుని కృపను మనం కోరుకోవడమే పాప సంకీర్తనం. పాప సంకీర్తనంకు వినయం మరియు మన యొక్క అసంపూర్తిని మనము అసంపూర్ణతను అంగీకరించడం అన్నమాట. అంటే మనం పాపాత్ములము, మనం పాపంలో బ్రతుకుతూ ఉన్నాం, మనము పూర్ణులం కాదు, దేవుని యొక్క కృప లేనిది మనం ఏమీ చేయలేమని మన యొక్క అసంపూర్తిని మనము అసమర్థతను ఒప్పుకోవడమే పాప సంకీర్తనం. అయితే మరియు ఒట్టిగా ఒప్పుకోవడమే కాదు, దేవుని కృపపై మనము ఆధారపడి దేవుణ్ణి వేడుకొనాలన్నమాట. అదే పాప సంకీర్తనం. దేవుని దయ మరియు క్షమాపణ మనకు అవసరము అనేటువంటి దానిని మనం గుర్తెరిగి మనం దానిని దాని వైపు, దేవుడి వైపు మనము మరలాలి అనేటువంటి కాన్సెప్టే మనకి పాప సంకీర్తనం. అంతేకాకుండా మనము నాలుగోదిగా ఆధ్యాత్మిక వృద్ధి మరియు జవాబుదారీతనం అనేది అక్కడ మనకి అవసరమై ఉంటుందన్నమాట. అయితే ఆధ్యాత్మిక వృద్ధి ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడే మనము దేవుని వైపు నడవగలం అనమాట. పాప సంకీర్తనం మనము దేవునిలో ఎదగడానికి మరియు మనము మారు మనసు పొందడానికి, మారడానికి అవసరమైన ప్రాంతాలు ఏవేవైతే ఉంటాయో వాటిని గుర్తించడంలో మనకి సహాయపడుతుందనడంలో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదనమాట. అయితే ఇది పశ్చాత్తాపానికి దారితీస్తూ మనల్ని దేవుని వైపు నడిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే పాపం నుండి మనం వైదొలగి, పాపం నుంచి మనం తప్పుకొని దేవుణ్ణి సంతోషపెట్టే జీవితాన్ని గడపాలని కోరుకోవడమే మనము ఈ విధంగా పాప సంకీర్తనం చేయడం అనమాట. అంటే పాప సంకీర్తనం ద్వారా మనం పాపం నుండి వైదొలగి దేవుని వైపు నడుస్తూ పరలోకాన్ని చేరుకున్నటువంటి మార్గంగా అది పరిగణించబడుతుంది అనమాట. అయితే మనకి ఐదవదిగా పాప సంకీర్తనం ద్వారా స్వస్థత మరియు బలం చేకూరుతుందన్నమాట. ఏ విధమైనటువంటి స్వస్థత అంటే ఆధ్యాత్మిక స్వస్థత, మన పాపాల నుంచి మనల్ని వైదొలగడం అనమాట. అంతేకాకుండా ఆధ్యాత్మిక బలం అనేది చేకూరుతుంది. సైతాను కబంధ హస్తాల నుంచి దేవుడు మనల్ని తీసి మనకి ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకి అందజేస్తాడనమాట. అక్కడ ఏదో తాత్కాలికంగా గురువు కూర్చొని మన పాపాలని వినడం కాదు, గురువు మధ్యవర్తిగా ఉండి మన యొక్క పాపాలను దేవుడి వద్ద పరిహారాన్ని తీసుకొచ్చి మనకు అందజేస్తాడనమాట. అంతేకాకుండా పాపాలను ఒప్పుకోవడం అనేది మన జీవితాలకు స్వస్థత మరియు బలాన్ని తెస్తూ ఉంది. అది మనల్ని అపరాధ భావం నుంచి విడుదల చేసి మనల్ని దేవుడి వైపు నడిపిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇతరులకు ఒప్పుకోవడం వల్ల మనం ఆధ్యాత్మికంగా మరియు భావోద్వేగంగా స్వస్థతను పొందగలుగుతాం అన్నమాట. ఈ విధంగా మనము స్వస్థత మరియు బలాన్ని పొందగలుగుతాం అన్నమాట. అంతేకాకుండా పాప సంకీర్తనలో మనము ఎలా ఒప్పుకోవాలి అంటే ఎన్ని రకాలుగా మనం పాప సంకీర్తనలో ఒప్పుకోవాలి అంటే మొదటగా మనకు మనమే ఒప్పుకోవాలి. మనకు మనమే ఎలా అంటే మనము దేవుని ఎదుట వ్యక్తిగత ప్రార్థన చేసేటప్పుడు, దేవా నేను పాపిని, అయ్యా నా యొక్క పాపాలను క్షమించండి, నేను నీకు వ్యతిరేకంగా పాపం చేశాను. మనము దుడుకు చిన్నవాడి కథ చూసినట్లయితే అక్కడ దుడుకు చిన్నవాడు తండ్రి యొద్ద అంటూ ఉన్నాడు, అయ్యా నేను నీకును మరియు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాను, నా పాపాలను క్షమించండి, నన్ను మీ బిడ్డగా కాకుండా మీ సేవకుడిగా అంగీకరించండి అని అక్కడ దుడుకు చిన్నవాడు చెప్పడం జరుగుతుందన్నమాట. అంత తగ్గింపు మనకుండి దేవుని నుంచి మనము మన్నింపు అడిగినట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని క్షమించి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడనమాట. అయితే దేవునికి మనము క్షమాపణ చెప్పుకోవడం, మన పాపాలను దేవుని ముందు ఒప్పుకోవాలి. అంతేకాకుండా మనము దేవుణ్ణి మన యొక్క పాపపు జీవితం ద్వారా బాధ పెట్టామని అంగీకరించి క్షమాపణ కోరడం అనేది ఇంకొక అంశంగా పరిగణించబడుతుంది. మూడవదిగా ఇతరులకు మనము పాప సంకీర్తన చేయడం అంటే ఇతరుల దగ్గర అంటే మనము మనకిను దేవుడికి మధ్యలో మధ్యవర్తిగా మనకి గురువులు కానీ లేకపోతే ఏలిన వారు కానీ బిషప్స్ కానీ ఇలా చాలామంది ఉన్నారనమాట. అయితే వాళ్ళ దగ్గర ఒప్పుకోవడం ద్వారా, అంటే వాళ్ళ దగ్గర ఒప్పుకోవడం అంటే దేవునికి డైరెక్ట్గా కాకుండా వారి ద్వారా, వారిని దేవుడు ఎవరినైతే నియమించారో వారి ద్వారా మనము దేవుణ్ణి చేరబోతున్నాం అనమాట. సో ఇలా మనము రకరకాలుగా దేవునికి దగ్గర అవుతూ ఉన్నాం అనమాట. బైబిల్ వాక్యాల్లో ఇప్పుడు మనకి దేవుడు ఎలా పాప సంకీర్తన గురించి చెప్తున్నాడో వచనాలు చూద్దాం. యోహాను రాసినటువంటి మొదటి లేఖ 1వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే అక్కడ, కానీ దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొనినచో ఆయన మన పాపములను క్షమించి మన అవినీతి నుండి మనలను శుద్ధి చేసి నీతిని చేకూర్చును, కనుక ఆయన విశ్వసనీయుడు, నీతిమంతుడు. ఇది మొదటగా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. మరియు యాకోబు గారు రాసిన లేఖ 5వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే అక్కడ, కాబట్టి పరస్పరము మీ పాపములు ఒప్పుకొనుడు, ఒకరికొకరు ప్రార్థించుకొనుడు, అప్పుడు మీరు స్వస్థులగుదురు, నీతిమంతుని ప్రార్థన మహాశక్తివంతమైనది అని అక్కడ రాయబడి ఉందన్నమాట. మరియు మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము 6వ వచనంలో, వారు తమ తమ పాపములను ఒప్పుకొనుచు యోహానుచే యోర్దాను నదిలో బప్తిస్మము పొందుచుండిరి. అంటే మనం బప్తిస్మము పొందాలి అంటే బప్తిస్మంలో మనం ఏమైతే ప్రమాణాలు చేసామో అవి మరలా మరలా జరగాలి అంటే మనము దేవుని ఎదుట పాపములను ఒప్పుకొనాలన్నమాట. ఇలా మనకి అనేక బైబిల్ వాక్యాల్లో చూసినట్లయితే మనకి ప్రార్థన మన ఈ యొక్క శక్తి గురించి, మనకి పాప సంకీర్తన శక్తి గురించి, పాప మన్నింపు గురించి అనేక సందర్భాల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకొని చూద్దాం. ఎంతవరకు నేను నిజమైనటువంటి పాప సంకీర్తన చేస్తూ ఉన్నాను, ఎన్నిసార్లు నేను పాప సంకీర్తనం చేస్తూ ఉన్నాను, పాప సంకీర్తనం అంటే ఏదో నాలుగు పాపాల్ని గురువు ఎదుట నేను చెప్పి ఏదో పాప సంకీర్తనం అయిపోయింది, ఇంకా నేను రక్షింపబడ్డాను అని ఆలోచిస్తున్నానా, లేదా నిజంగా పాప మన్నింపుని నేను దేవుడి దగ్గర నుంచి కోరుకుంటున్నానా, దేవుడితో సఖ్యతను నేను కోరుకుంటున్నానా లేదా అని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. లేనట్లయితే అట్లీస్ట్ ఈ రోజైనా, అంటే ఈ రోజు అంటే ఈ రోజు ఒక్కరోజనే కాదు, ఈరోజు మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకొని దేవుడికి దగ్గరగా రావడానికి ప్రయత్నం చేసేటువంటి ఇదిని మనము పెంపొందించుకుందాం. ఇప్పుడు మనము దేవుడికి ప్రార్థన చేద్దాం. దేవా, నేను పాపిని అని ప్రార్థిస్తూ దేవుడికి మన యొక్క వ్యక్తిగత పాప సంకీర్తనాన్ని చేద్దాం. ప్రార్థన. ప్రభువైన దేవ, నా పాపాలను లోపాలను ఒప్పుకుంటూ నేను వినయంగా నీ సన్నిధికి వస్తూ ఉన్నాను. నేను నీ మార్గం నుండి తొలగిపోయిన సమయాలకు, నేను మాట్లాడిన మాటలకు బాధ కలిగించినందుకు, నేను చేసిన చర్యలకు బాధ కలిగించినందుకు నేను చింతిస్తూ ఉన్నాను. నేను చేయలేకపోయిన మంచికి, నేను కలిగించిన హానికి నేను చింతిస్తూ ఉన్నాను. నీకు ఇష్టమైన జీవితాన్ని గడపడానికి నా సహాయం చేయడానికి నీ క్షమాపణ మరియు నీ కృపను నేను అడుగుతూ ఉన్నాను. పాపం నుండి దూరంగా ఉండటానికి మరియు నీతిని అనుసరించడానికి నేను ఒక చేతన నిర్ణయం తీసుకుంటున్నాను. ఒక గట్టి నిర్ణయాన్ని నేను మీ ఎదుట తీసుకుంటూ ఉన్నాను. మీ పవిత్ర పిలుపుకు తగినట్టుగా నడవడానికి మరియు నీతి ఫలాలను ఫలించడానికి నాకు సహాయం చేయుము. నా జీవితంలోని ప్రతి ప్రాంతాన్ని నీ దయకు నేను అంకితం చేస్తూ ఉన్నాను. మరియు నీతిమంతుడైన యేసుక్రీస్తు నామంలో నేను ఈ విషయములన్నింటినీ అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మరియు మన జీవితకాలం అంతయు తోడుగా ఉండి దీవించి కాచి కాపాడి రక్షించునుగాక. ఆమేన్.